జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాదిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో ముందుగా తెలియపరిచేటువంటి రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి కలిగిన వారికి మార్చి మాసమైనటువంటి మూడో నెలలో 1 నుండి 31 వరకు ఈ నెల వ్యవధి కాలంలో ఈ రాశి కలిగినటువంటి వారి స్త్రీ పురుషులు ఇరువురికి ప్రేమకు సంబంధించిన ఫలితాలు, ప్రేమికుల యొక్క అనుకూలతలు, ఏ ఏ అంశాల్లో ఎటువంటి ప్రతికూలతలు జరుగుతాయి, ఏ ఏ విషయాల్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు నేను తెలియపరుస్తాను. ముందుగా ప్రేమించినటువంటి విషయాన్ని ప్రేమించినటువంటి వ్యక్తికి తెలియపరిచే అంశం కానీ, తమ ప్రేమని పెద్దలకి తల్లిదండ్రులకు తెలియపరచాలన్నటువంటి అంశంలో ఏ విధమైనటువంటి ఫలితాలు ఈ మాసకాలం ఉన్నాయనే దాని గురించి పరిశీలించినట్టయితే, ఈ మార్చి కాలమైనటువంటి 10వ తారీఖు అమావాస్య వరకు మీ ప్రేమని ప్రేమించిన వ్యక్తికి తెలియపరచడానికి సమయం సరైనది కాదు. కాబట్టి ఆదివారం అమావాస్య దాటిన తర్వాత మీరు ఏదైతే ఇష్టపడుతూ ఉన్నారో ఆ ఇష్టపడుతున్నటువంటి వారికి మీ ప్రేమని మధ్య వ్యక్తుల వలనో లేదంటే పక్కవారు పైన వారి ద్వారా చెప్పించటము, లేదంటే మీరు మెసేజ్లు చేయటం కన్నా ఉన్న విషయాన్ని యథార్థంగా డైరెక్ట్గా మీ మనసులో ఉన్నటువంటి విషయాన్ని తెలియపరచగలిగినట్టయితే తప్పకుండా మీ ప్రేమకి అనుకూలతమైనటువంటి స్పందన లభిస్తుంది. అది కూడా 10 దాటిన తర్వాత, ఆదివారం 10వ తారీఖు దాటిన తర్వాత మీ మనసులో ఉన్న విషయాన్ని తెలియపరచండి. తదుపరి అంశం, ప్రేమించినటువంటి విషయం పెద్దల వరకు తీసుకెళ్ళాలి ధర్మం, పెద్దవాళ్ళ ఒప్పందంతోనే వివాహం వరకు తీసుకెళ్ళాలి. అది చాలా మంచి అంశం. కుటుంబీకులకు తెలియపరచడం వల్ల మనకు తెలియనటువంటి కొన్ని సలహాలు సందేహాలు కూడా వారు కాస్త అనుకూలతను చూపిస్తారు. కానీ ఈ మార్చి మాసమైనటువంటి మూడో నెలలో పెద్దవాళ్ళు మీ మీద పెట్టుకున్నటువంటి ఎక్స్పెక్టేషన్స్ కానీ, మీ గురించి ఆలోచించే విధానాల్లో కానీ, తర్వాత మీ గురించి వాళ్ళ మనసులో ఉన్నటువంటి కొన్ని నిర్ణయాలకి మీరు చేయవలసిన కొన్ని బాధ్యతలకి ఏదైతే విరుద్ధంగా ప్రేమ అంశాన్ని తెలియపరుస్తారో దాని వలన వారు కాస్త ఆందోళన చెందటము, మీ నిర్ణయానికి వ్యతిరేకంగా మారటము, కాస్త దానివల్ల మీకు మరికొన్ని సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాన్ని పెద్దలకు తెలియపరిచే అంశము కొంతకాలం పోస్ట్ పోన్ చేయటం మంచిది. దాన్ని బట్టి కాస్త జాగ్రత్తగా నడుచుకోవాలి. అలాగే ప్రజెంటు ప్రేమాభిమానంగా ఉన్నటువంటి ప్రేమికులలో ఈ సమయకాలం ఏదన్నా సమస్యలు వస్తాయా అంటే, ఏ సమస్యలు లేకుండా ప్రశాంతంగా ప్రేమికులుగా జీవిస్తున్న వారికి సమస్యలు ఏమైనా వస్తాయా, ఇంతకుముందు ప్రేమాభిమానం ఉండి విడిపోయిన వారు తిరిగి కలిసే అవకాశం ఏమైనా ఉందా, ఈ రెండు అంశాలను కూడా మనం పరిశీలించినట్టయితే ప్రస్తుతం మీరు ఏదైతే ప్రేమాభిమానంగా ఉన్నటువంటి వారు ఉన్నారో వీరి ఇరువురు మధ్య పెద్దవాళ్ళ యొక్క పరిస్థితుల ప్రభావం వలన కానీ, కొంతమంది స్నేహితులు మిమ్మల్ని విడతీసి వారు స్నేహంగా ప్రేమగా కలుపుకోవడానికి ప్రయత్నించేవాళ్ళు, లేదంటే మీ ఇరువురు మధ్య కొంత ఈగో ఫీలింగ్స్ వల్ల మాట అంటే మాట పడకపోవటం వలన, మీ వ్యక్తిగత విషయాలు మీరే కొన్ని ఈగో ప్రాబ్లం వల్ల చెప్పుకోవటం వలన, ఒకరి మధ్య ఒకరు ఓర్పు లేకపోవటం వలన ఈ మధ్యకాలంలో కొంతవరకు మీరు తొందరపడి తీసుకున్న నిర్ణయాల వల్ల ప్రేమాభిమానంగా ఉన్న ప్రేమికులు కూడా విడిపోయే అవకాశాలు కూడా అధికంగా ఉన్నాయి. దానికని తొందరపడి నిర్ణయాలు తీసుకునే ప్రయత్నాలు చేయకూడదు. ఏ నిర్ణయమైనా ఆలోచించి తీసుకోవడం మంచిది. చేసే ప్రతి ప్రయత్నం కూడా కాస్త నిదానంగా ఆచిచూసి అడుగు వేయటము ఈ సమయకాలంలో ప్రేమికుల మధ్య ఉండాల్సిన అంశం. అలాగే ఒకప్పుడు ప్రేమగా ఉండి విడిపోయినటువంటి వారు కూడా ఈ మధ్యకాలంలో కాస్త దగ్గరయ్యే పరిస్థితులు కూడా ఉన్నాయి. ఒక ఫోన్ మెసేజ్ల ద్వారా కానీ, ఫోన్ కాల్స్ ద్వారా కానీ, మధ్యలో స్నేహితుల ద్వారా కానీ దూరమైనటువంటి వ్యక్తి యొక్క బాగోగులు తెలుసుకునే మార్గంలోనూ, తిరిగి వాళ్ళతో మాట్లాడే పరిస్థితుల్లోనూ ఈ సమయకాలం అనుకూలంగా వీరికి అనుకూలిస్తుంది. కాబట్టి దానివల్ల విడిపోయినటువంటి వారు కూడా తిరిగి కలుసుకునే దానికి కూడా ఈ సమయకాలం అనుకూలంగా ఉంది. అదే మాదిరిగా ప్రేమలో ఈ సమస్య ఈ సమయకాలంలో నమ్మి మోసపోవటము, అంటే ప్రేమించిన తర్వాత బాధపడే సంఘటనలు కలిగిన అంశాలు, తర్వాత కొన్ని వివాహేతర సంబంధాలకు సంబంధించిన అంశాలు, తర్వాత ఉద్యోగం బతుకు తెరువు దగ్గర ఏర్పడిన కొన్ని పరిచయాలు ప్రేమల వల్ల ఏ సంబంధించిన సమయాలు సమస్యలు ఇబ్బంది ఏర్పడతాయని ఈ అంశాల గురించి మనం పరిశీలించినట్టయితే చాలామంది ఫారిన్ కంట్రీస్కి వెళ్ళి దూరదేశాల్లో అక్కడ చదువుతూ ఉద్యోగం చేస్తూ అక్కడ బతుకు తెరువు కోసం వెళ్ళిన వారికి ఏర్పడిన కొన్ని ప్రేమలు ఏవైతే ఉన్నాయో, అక్కడ పరిస్థితుల వల్ల బతుకు తెరువు కోసం వెళ్ళినటువంటి వారి దగ్గర కొంతమందికి ఎవరైతే కొన్ని వివాహేతర సంబంధాలు ఏర్పడిన స్నేహాలు ఉన్నాయో వీరికి మధ్య వాళ్ళ వలన ప్రేమికులు దూరం అవ్వటము, లేదంటే ప్రజెంట్ ఒకరికొకరి మధ్య పడకపోవటం వలన కాస్త ఇబ్బంది పడటము, చదువు మీద బతుకు తెరువు మీద శ్రద్ధ తగ్గిపోయి ఎవరికి చెప్పుకోవాలో తెలియక బాధపడుతున్నటువంటి ఈ సంఘటనల్లో ఇంకాస్త బాధాకరమైన సంఘటనలు కూడా ఎక్కువగా అవుతాయి. దాన్ని బట్టి కాస్త మానసికంగా ధైర్యంగా ఉండటము, కొంత ఇబ్బంది ఎదురైనప్పటికీ కృంగిపోకోకుండా జీవించి నిలబడగలిగే ప్రయత్నాలు చేసుకోవటం మంచిది. అలాగే ఉన్న ప్రాంతంలో ఉద్యోగాల దగ్గర బతుకుదెరువు దగ్గర ఎవరైతే కొంతమంది ప్రేమించుకొని పెళ్లి చేసుకుందాం అనుకుని కలిసి కాపురాలు చేసినటువంటి వారు కానీ, ప్రేమ పెళ్ళిళ్ళు ఈ ప్రేమని పెళ్లి వరకు తీసుకెళ్ళి నిలబెట్టుకొని పెద్దవాళ్ళ ఆశీర్వాదంతో మేము పెళ్లి చేసుకోగలుగుతాం అనుకుని ముందుగానే తొందరపడి కొన్ని బంధాలు ఏర్పరచుకున్నటువంటి వాళ్ళలో ఒక్కొక్కరు గవర్నమెంట్ జాబుల్లో కానీ, ప్రైవేట్ రంగాల్లో కానీ, సాఫ్ట్వేర్ రంగాల్లో కానీ ఇష్టపడి పెళ్లి చేసుకుందామని కలిసిమెలిసి ఏదైతే కొంత స్నేహం ప్రేమగా ఉన్నారో వారి మధ్యలో కొంతమంది నమ్మించి మోసం చేయటము, పెద్దవాళ్ళు ఇష్టం లేకపోవడం వల్ల దూరం పోవటము, వివాహం చేసుకుందాం అనుకున్న సంవత్సరాల పరిచయాలు కూడా విడిపోవటము, తర్వాత వారి ఇరువురు మధ్యన వేరే వాళ్ళు సృష్టించినటువంటి కొన్ని సమస్యల వలన ఒకరికొకరికి సంబంధం లేకుండా బాధపడుతున్నటువంటి వారికి ఈ సమయకాలం ఆ సమస్య నుంచి బయటపడే దారి దొరుకుతుంది. అదే మాదిరిగా కొంతమంది కుటుంబం, పిల్లలు, ఫ్యామిలీస్ ఉండి కూడా వారి వారి వ్యక్తిగత విషయాల్లో బయటికి చెప్పుకోలేని కొన్ని సమస్యల వలన కొంతమందితో ఏర్పడిన స్నేహాలు, వివాహేతర బంధాలు, కొన్ని అక్రమ సంబంధాలు అనేవి బయటపడని ఉంటే ఈ సమయకాలంలో కాస్త నలుగురిలో నవ్వులు పాలయ్యే సంఘటనలు జరిగే విధంగా బయటపడటం కానీ, కొన్ని బయటపడినవి నమ్మించి మోసం చేసి వారిని దూరం చేసుకోవటం వల్ల దాని నుంచి సమాజంలోనూ కుటుంబంలోనూ పేరు విలువను పోగొట్టుకుని బాధపడే సంఘటనలు ఏవైతే జరుగుతూ ఉన్నాయో ఈ తరహా సమస్యల నుంచి కూడా కొంత బయటపడి ఆ సమస్యల నుంచి, టెన్షన్ నుంచి బయటపడే దారి కూడా ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలంలో తప్పకుండా దొరుకుతుందని చెప్పవచ్చు. కాబట్టి మీ మీ వ్యక్తిగత విషయాల్లో ఇంకేదైనా సమస్య వలన, బయటకు చెప్పుకోలేని బాధ వలన ఏదైనా ఇబ్బందికరమైన సంఘటనలు జరుగుతూ ఉంటే దాని గురించి ఆందోళన పడటము, మనశ్శాంతి పోగొట్టుకోవడం చేయాల్సిన పని లేదు. కింద కనబడుతున్న నెంబర్లు మీరు సంప్రదించగలిగినట్టుగైతే మీ సమస్యను 100% 11 రోజులు పూర్తిగా పరిష్కారం చేయబడుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.